అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి. వాటన్నిటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి వీడియోస్ అనేటివి రెగ్యులర్గా మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. మొదటి అంశాన్ని చూసుకుంటే ఫలితాల ప్రకటన పైన TSPSC కసరత్తు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి పరీక్షలు నిర్వహించి తుదికీలు వెల్లడించిన నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి ఫలితాల ప్రకటన పైన TSPSC కసరత్తు చేస్తుంది. ఫలితాల వెల్లడికి అడ్డంకిగా ఉన్నటువంటి న్యాయ పరిపాలన పరమైనటువంటి సమస్యలపైన దృష్టి సారించింది. దీనిపైన కొత్తగా ఏర్పాటైనటువంటి TSPSC board 2 రోజులుగా ప్రత్యేకంగా సమావేశమైతే అయింది. మహిళలకు సమాంతర రిజర్వేషన్లకు సంబంధించిన అమలు పైన కూడా స్పష్టత వస్తే 10,000కు పైగా పోస్టుల భర్తీకైతే మార్గం సుగమం అవుతుందని భావిస్తుంది. అడ్డంకులు తొలగేలా చూడాలని ప్రభుత్వాన్ని కోరింది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ త్వరలో మనకు ఫలితాల ప్రకటన వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక ఇది ఏపీకి సంబంధించినటువంటి న్యూస్ అండి. టెట్కు ఫిబ్రవరి 1 నుంచి దరఖాస్తులు, విడివిడిగా TET DSC నిర్వహణకు ప్రతిపాదన, త్వరలో డిఎస్సిలో 6,000 పోస్టుల ప్రకటన అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. అయితే ఈ నోటిఫికేషన్కు మన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అని చాలామంది అడుగుతారు. ఈ న్యూస్ మీ ముందరకు వచ్చిందంటే అలాంటి అప్లై చేసుకొని నార్మల్గా ఎగ్జామ్ ఎట్లుంటుందో రాయాలి అనుకుంటే రాసుకోండి, కానీ అక్కడ DSC వేస్తే వాళ్ళు అవకాశం ఇవ్వరు కాబట్టి రాసినా కూడా ఎలాంటి లాభం అయితే లేదు. ఇక్కడ ఉపాధ్యాయ అర్హత పరీక్షకు సంబంధించి ఇక్కడ TET DSCని విడివిడిగా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. టెట్కు ఫిబ్రవరి 1 నుంచి దరఖాస్తులు స్వీకరించనున్నారు. దరఖాస్తుల ఆధారంగా పరీక్షల షెడ్యూల్ నిర్ణయిస్తారు. దరఖాస్తులు భారీగా వస్తే పరీక్షల నిర్వహణకే 15 రోజులు పట్టేటువంటి అవకాశం అయితే ఉంది. టెట్తో పాటే 10 నుంచి 15 రోజులు అటు ఇటుగా డిఎస్సికి దరఖాస్తుల స్వీకరణ, పరీక్షల నిర్వహణ చేపట్టాలని ప్రభుత్వం ప్రాథమికంగా నిర్ణయించింది. ఈ మేరకు డిఎస్సిలో 6,000 పోస్టులను భర్తీ చేసేందుకైతే ప్రభుత్వానికి పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదనలు పంపింది. ఉపాధ్యాయ పోస్టుల భర్తీ TET DSCకి ఈ నెల 31న జరిగే మంత్రివర్గ సమావేశంలో ఆమోదం తెలపనున్నారు అనేటువంటి అంశం. అనంతరం షెడ్యూల్ ప్రకటిస్తామని మొదట TET నిర్వహించి ఫలితాలు వచ్చిన తర్వాత DSC పరీక్ష నిర్వహిస్తారు. డిఎస్సిలో TET మార్కులకు 20% వెయిటేజీ ఉంటుంది. TET DSCలకు కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహించనున్నట్లయితే ఇక్కడ ఏపీకి సంబంధించినటువంటి సమాచారాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ డిఈడి వారికి SGT అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూస్తున్నాం. అంటే TET paper 1 రాయడానికి డిఈడి వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. అదేవిధంగా ఎస్జిటికి సంబంధించిన పోస్టులకు కూడా డిఈడి వాళ్ళే ఎలిజిబుల్ అనేటువంటి అంశాన్ని వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇక మన దగ్గర వచ్చినా కూడా నోటిఫికేషన్లు TET వచ్చినా DSC వచ్చినా క్లియర్గా ఈ అంశం అనేది అందులో పొందుపరిచి ఉంటుంది. సెకండరీ గ్రేడ్ టీచర్కి సంబంధించిన పోస్టులకు పేపర్ 1, స్కూల్ అసిస్టెంట్లకు పేపర్ 2 విడివిడిగా TET నిర్వహిస్తారు. SGT పోస్టులకు డిఈడి లేదా 4 ఏళ్ల బ్యాచిలర్ ఆఫ్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ చదివినటువంటి వారు మాత్రమే అర్హులు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. టెట్ రాసేందుకు ఓసీలకు ఇంటర్మీడియట్లో 50% మార్కులు, ఎస్సీ ఎస్టీ బీసీ దివ్యాంగులకు 45% మార్కులు ఉండాలి. స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించి ఎస్సీ ఎస్టీ బీసీ దివ్యాంగులైనటువంటి అభ్యర్థులకు డిగ్రీ అర్హత మార్కులు చూసుకుంటే 40%గా ప్రభుత్వం అయితే నిర్ణయించింది. దీన్ని ఈ ఒక్కసారికే అమలు అనుమతించడం జరిగింది అనేటువంటి అంశం. గత ప్రభుత్వంలో 2018లో చివరిసారిగా DSC నిర్వహించారు. మొత్తంగా ఇదంతా దానికి సంబంధించిన అంశం అయితే మనం చూస్తున్నాం. ఇక TET DSC రెండింటికి దరఖాస్తుల స్వీకరణ పూర్తయినాటికి ఎన్నికల షెడ్యూల్ వచ్చేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. మరి ఇది కూడా ముందర పడుతుందా లేదంటే మళ్ళీ మన దాని లెక్క అవుతుందా చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ ఖాళీ పోస్టుల భర్తీ ప్రక్రియ పైన TSPSC కసరత్తు షురు అనేటువంటి అంశం. సాధ్యమైనంత త్వరగా ఉద్యోగాల భర్తీ క్యాలెండర్ ప్రకటనకు చర్యలు. కొత్తగా ఏర్పాటైనటువంటి తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ పోస్టుల భర్తీకి సంబంధించిన కసరత్తును మొదలుపెట్టింది. సాధ్యమైనంత త్వరగా ఉద్యోగాల భర్తీ క్యాలెండర్ను ప్రకటించడానికి వీలుగా చర్యలు తీసుకుంటున్నారు. TSPSC చైర్మన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డితో పాటు కొందరు సభ్యులను ప్రభుత్వం నియమించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో కమిషన్ తన కార్యకలాపాలను అయితే ప్రారంభించింది. చైర్మన్తో పాటు సభ్యులు TSPSC కార్యాలయానికి వస్తూ విధులను నిర్వహిస్తున్నారు. నిలిచిపోయిన ఉద్యోగాల భర్తీ ప్రక్రియను అయితే మళ్ళీ ఎలా మొదలు పెట్టాలి, ఇంకా మొదలుపెట్టిన పోస్టుల భర్తీ ఎలా చేపట్టాలి వంటి అంశాలపైన దృష్టి పెట్టారు. ఇందులో భాగంగా ఆయా పోస్టుల వారీగా నియామకాల స్థాయిలను అయితే పరిశీలిస్తున్నారు. వీటిని ముందుకు తీసుకెళ్లడంతో ఎదురయ్యేటువంటి ఇబ్బందులపైన దృష్టి పెట్టారు. ముఖ్యంగా కోర్టు కేసులు రాకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని నిర్ణయించినట్టు తెలుస్తున్నది. ఇప్పటికే గ్రూప్ 1 పోస్టులకు సంబంధించి సుప్రీంకోర్టులో కేసు ఉంది. అలాగే మహిళా రిజర్వేషన్ అమలు పైన కూడా హైకోర్టులో కేసులున్నాయి. ఇలాంటి న్యాయపరమైనటువంటి అంశాలను పరిశీలిస్తున్నారు. ఫిబ్రవరి నుంచి ఉద్యోగాల భర్తీ ప్రక్రియను ప్రారంభించాలని కమిషన్ నిర్ణయానికి వచ్చినట్లయితే తెలుస్తున్నది. అంటే వారం 10 రోజుల్లో పూర్తి జాబ్ క్యాలెండర్ విడుదల చేసేలా అధికారులు తమ కార్యాచరణ రూపొందిస్తున్నారు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. మొత్తంగా ఎందుకంటే ఎలక్షన్కు సంబంధించినటువంటి కోడ్ అనేది మనకు రాబోతున్నది కాబట్టి దానిలోపే దీనికి సంబంధించిన ప్రక్రియ అంటే జాబ్ క్యాలెండర్ను రూపొందించేటువంటి దిశగా TSPSC కసరత్తు చేస్తున్నది, ఆల్రెడీ షురూ అయింది అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. నేడు డిఈఓల సమావేశం. నేడు డిఈఓలతో విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం గారు అయితే ఎంసీహెచ్ఆర్డీలు సమీక్ష సమావేశాన్ని నిర్వహించున్నారు. ఈ సమావేశంలో 33 జిల్లా విద్యా అధికారులు, అదేవిధంగా ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. 10వ తరగతి పరీక్షల నిర్వహణ, సిలబస్, మధ్యాహ్న భోజనం, సీఎం బ్రేక్ఫాస్ట్ స్కీమ్ అమలు, అదేవిధంగా ఖాళీల వివరాలు అంటే విద్యాశాఖలో ఉన్నటువంటి టీచర్ పోస్టులకు సంబంధించినటువంటి ఖాళీల వివరాలు, బదిలీలు, పదోన్నతుల అంశాలపైన చర్చించనున్నట్లయితే తెలుస్తుంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. ఖచ్చితంగా ఫిబ్రవరి 8న దీనికి సంబంధించి అంటే మన ఎలక్షన్కి సంబంధించినటువంటి షెడ్యూల్ అనేటువంటి రిలీజ్ అవుతున్నది కాబట్టి DSC notification వస్తే ఈ ఫస్ట్ వీక్లోనే మనకు రావాలి, లేదంటే ఇక మళ్ళీ లేట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఎన్సీఈఆర్టీలో 170 ఉద్యోగాలు, National Council of Education Research and ట్రైనింగ్లో కనుక చూసుకుంటే కాంట్రాక్టు ప్రాతిపదికన కింది పోస్టుల భర్తీకి అయితే ప్రకటన విడుదలైంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవచ్చు. మొత్తం ఖాళీలు 170. పోస్టులు ఏంటి అంటే <coughs> సారీ అండి, పోస్టులు ఏంటంటే assistant editor, proof reader, DTP operator అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. సంబంధిత విభాగంలో డిగ్రీ, పీజీ, డిప్లొమా సర్టిఫికేట్ అనేటువంటిది ఉంటే వాళ్ళైతే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. డిగ్రీతో పాటు పీజీ, డిప్లొమా సర్టిఫికేట్ కోర్సు కంప్యూటర్కి సంబంధించి ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇంటర్వ్యూ ద్వారానైతే ఎంపిక అయితే ఉంటుంది. ఇంటర్వ్యూ తేదీలు ఫిబ్రవరి 1 నుంచి 3 మధ్య అయితే ఉంటాయి. దీనికి సంబంధించిన అంశాన్ని అయితే ఇక్కడ అఫీషియల్ సైట్ అయితే ఉంది, దానికి సంబంధించి మీరు అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి, మనకు ఎక్కువ టైం లేదు కాబట్టి. ఇక నెక్స్ట్ అంశాన్ని చూసుకుంటే మోగిన రాజ్యసభ ఎన్నికల నగార 15 రాష్ట్రాల్లో 56 స్థానాలకు ఫిబ్రవరి 27న ఎన్నికలు, తెలంగాణలో 3 ఖాళీలకు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. మొత్తంగా మనకి ఇక్కడ ఫిబ్రవరి 8న నోటిఫికేషన్ విడుదల అవుతుందని, 27న పోలింగ్ నిర్వహణ, అదే రోజున సాయంత్రం ఓట్ల లెక్కింపు ఉంటుందని పేర్కొన్నది. ప్రస్తుతం రాజ్యసభలోని 56 మంది ఎంపీల పదవీ కాలం ఈ ఏడాది ఏప్రిల్తో ముగియనున్నది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. రాష్ట్రంలో తెలంగాణ నుంచి అయితే 3 ఖాళీలు అయితే ఉన్నాయి. ఇక్కడ తెలంగాణ నుంచి 3 సభ్యులు రాజ్యసభ నుంచి రిటైర్ అవుతున్నారు. వీరిలో భారత రాష్ట్ర సమితి పార్టీకి సంబంధించినటువంటి బడుగుల లింగయ్య యాదవ్, జోగినపల్లి సంతోష్ కుమార్, వద్దిరాజు రవిచంద్ర ఉన్నారు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. మొత్తంగా నోటిఫికేషన్ అయితే మనకు ఫిబ్రవరి 8 నామినేషన్లకు సంబంధించి ఈ రకంగా షెడ్యూల్ అనేది వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఈ లోపే ఏదున్నా కూడా జాబ్ క్యాలెండర్ కానీ మిగిలినటువంటి నోటిఫికేషన్లు కానీ వీలైనంత వరకు కంప్లీట్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక మళ్ళీ విఆర్ఓ విఆర్ఏకి సంబంధించిన వ్యవస్థ రాబోతున్నది అనేటువంటి అంశాన్ని కనుక చూసుకుంటే గత వారం రోజులుగా మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ బీఆర్ఎస్ హయాంలో రద్దు, ఇతర శాఖల్లోకి సర్దుబాటు, గతంలో ప్రభుత్వం ప్రజల మధ్య వారధులుగా సేవలు, వందల ఏళ్ళు భూములు కాపాడిన రెవెన్యూ ఉద్యోగులు పునరుద్ధరిస్తామని ఇప్పటికే స్పష్టం చేసిన ప్రభుత్వం, పెద్దల తప్పులు బయటపడతాయని రెవెన్యూ విచ్ఛిన్నం అనేటువంటి అంశము, సంస్కరణల పేరుతో ధరణి ఓ తప్పుల తడక, పోర్టల్లోని లొసుగులను సర్కారు భూముల మాయం, ఇదంతా మనం పక్కకు పెడితే మొత్తంగా మళ్ళీ విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ వస్తే పోస్టులు అయితే వాటి పోస్టులకు సంబంధించి ఉంటే భర్తీ ప్రక్రియ కూడా ఉంటుంది అనేటువంటి అంశాన్ని అయితే మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక కరెంట్ అఫైర్స్ విషయంలో చూసుకుంటే 69th Filmfare అవార్డ్స్లో భాగంగా 2024కు సంబంధించి 69వ ఫిలింఫేర్ అవార్డ్స్లో భాగంగా 12th fail హవా అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఈ ఏడాది 69వ ఫిలింఫేర్ అవార్డుల వేడుక గుజరాత్లోని గాంధీనగర్లో జరిగింది. 28న ఘనంగా జరిగింది ఈ రకమైనటువంటి వేడుక. దీనికి కరణ్ జోహార్ హోస్ట్గా వివరించారు. అలాగే ఇందులో చాలామంది బాలీవుడ్ సినీ సెలబ్రిటీలు పాల్గొని సందడి చేశారు. దీనికి సంబంధించి వీడియోలు, ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. 2023లో విడుదలైన చిత్రాలకు నటీనటులకు మన అవార్డులు అయితే ప్రదానం చేశారు. ఇందులో ఎవరెవరికి ఏ అవార్డులు వచ్చాయో చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఉత్తమ నటుడు రణబీర్ కపూర్కు సంబంధించి ఇక్కడ ఉత్తమ చిత్రానికి సంబంధించి 12th fail అయితే రావడం జరిగింది. ఉత్తమ నటి ఆలియా భట్. ఇక్కడ మిగిలినటువంటి దాదాపుగా మనకు 12th ఫెయిల్కు ఉత్తమ దర్శకుడు, అదేవిధంగా ఉత్తమ నటుడు, దాని తర్వాత చూసుకుంటే మనకి ఇక్కడ ఉత్తమ స్క్రీన్ ప్లే 1, 2, 3, 4 ఈ రకంగా 4 అవార్డులు అయితే దక్కాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం చూడవచ్చు. ఇది అంతా కూడా కంప్లీట్గా నేను మన యొక్క గ్రూప్స్లో మీకు షేర్ చేస్తాను, క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ నుంచి ప్రశ్న వస్తే 12th ఫెయిల్కి సంబంధించినటువంటి సినిమా పైన మనకు ప్రశ్న రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది అనేటువంటి అంశం. ల్యాబ్లో చేప మాంసం ఉత్పత్తి నడుం బిగించినటువంటి CMFRI దేశంలో తొలిసారిగా ప్రయోగశాలలో చేప మాంసాన్ని అభివృద్ధి చేయడానికి Central Marine Fisheries Research Institute అయితే ఒక కీలక ప్రాజెక్టును చేపట్టింది. సీ ఫుడ్కు పెరుగుతున్న గిరాకీకి అనుగుణంగా సరఫరాను పెంచడమే దీని ఉద్దేశం అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక రాను రాను అన్నీ కూడా ల్యాబులలో క్రియేట్ చేసి తినే అవకాశం అయితే వస్తుందేమో, ఎందుకంటే అన్నిటిని చంపుకుంటూ పోతే ఏం మిగులుతాయండి, ఇక లాస్ట్కి అదే గతి అయితే పడుతుంది. నెక్స్ట్ అయోధ్యలో బలరాముడి వైభవం అంటూ కంప్లీట్గా ఈ 2 వారాల్లో జరిగినటువంటి ఈ మధ్యకాలంలో జరిగినటువంటి అన్ని అంశాలకు సంబంధించి కరెంట్ అఫైర్స్లో భాగంగా మనకి ఇక్కడ క్లియర్గా వాటన్నింటికి సంబంధించి దాదాపుగా 26 ప్రశ్నలు, వాటికి సంబంధించిన సమాధానాలు ఈరోజు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఈనాడుకు సంబంధించినటువంటి ఈనాడు ప్రతిభలు అవన్నీ కూడా మన గ్రూప్లో మీకు షేర్ చేస్తాను. ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో గ్రూప్స్కి సంబంధించిన లింక్స్ అనేటివి ఉంటాయి, అక్కడ నుంచి జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బై, టేక్ కేర్, జై హింద్.